అందరికీ నమస్కారం. ఈరోజు మనం 3/1/2024 బుధవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిరమాసము, బహుళ పక్షము, సప్తమి, రాత్రి 7:45 వరకు ఉండి తదుపరి అష్టమి ప్రారంభమవుతున్నది. ఉత్తరా నక్షత్రం మధ్యాహ్నం 2:40 వరకు ఉండి తదుపరి హస్తా నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 11:59 నుంచి 12:42 వరకు. వర్జము రాత్రి 12:05 నుంచి 1:53 వరకు. అమృత ఘడియలు ఉదయం 6:54 నుంచి 8:25 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం 12:15 నుంచి 1:51 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాలని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.